Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కామెంట్స్, ఏదైతే సీజ్ ఫైర్ పైన కానీ మరియు యుద్ధం పైన చేస్తున్నటువంటి కామెంట్స్ని, దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు Bhagyanagar జిల్లా అధ్యక్షులు నిరంజన్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్య గత 2 రోజుల నుంచి కామెంట్స్ చేస్తూ ఉంది, యుద్ధం ఎలా ఆపేస్తారు అంటే, ఏదైతే మొదట్లో మాతో చర్చలు జరిపారు, ఈ యుద్ధం ఆపే ముందు మాతో ఎందుకు చర్చలు జరపలేదు, ట్రంప్ దగ్గర మోకరిల్లారా అని చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వం లోపల ఈ దేశంలో మరి మనం తెలుసు, అనేక సార్లు ఈ దేశం పైన అంతర్గతంగా ఉండేటువంటి అనేక స్థానాల పైన లోపల భారతదేశం పౌరుల పైన కానీ ప్రాపర్టీస్ పైన కానీ అనేకమైనటువంటి దాడులు జరిగినాయి. జరిగినప్పుడు కాంగ్రెస్ ఎప్పుడు కూడా ప్రతిచర్య ఎప్పుడు కూడా తీసుకున్న దాఖలాలు లేవు. మనం చూసినాం ముంబై బ్లాస్ట్ కానీ, అదే రకంగా దిల్సుఖ్నగర్ బాంబ్ బ్లాస్ట్ కానీ, అదే రకంగా లుంబిని పార్క్ కానీ, వందలాది మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులను మళ్ళీ ఆ రోజు ఉండేటువంటి పరిస్థితుల లోపల మన జవాన్లను తలలు నరికి తీసుకొని వెళ్ళినప్పుడు ఏ రోజు కూడా ప్రతిస్పందించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు నరేంద్ర మోడీ గారి మీద మరి మాట్లాడడం అనేది హాస్యాస్పదమైనటువంటి విషయం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నేతృత్వం లోపల దేశ రక్షణ వ్యవస్థను ఒక్కసారి చూసినట్టయితే ఈరోజు మరి పాకిస్తాను ఎక్కడ కూడా సాటి రానటువంటి డిఫెన్స్ సిస్టమ్ కానీ, డిఫెన్స్లో ఉండేటువంటి అధునాతనమైనటువంటి ఆయుధాలు సమకూర్చడమే కాదు, రఫేల్ కానీ మిగతా అనేక విషయాల లోపల మరి అడ్వాన్స్డ్ టెక్నాలజీని మరి ఈరోజు ఉపయోగించి చాలా తక్కువ నష్టంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క సింధూర్ మరి ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది చాలా విజయవంతంగా చాలా తక్కువ నష్టంతో పాకిస్తాన్ని దెబ్బ తీసేటువంటి పరిస్థితి మనం చూసినాం. సోషల్ మీడియాలో ఈరోజు పాకిస్తాన్లో ఉండేటువంటి ఎయిర్ బేస్లు కానీ, అదే రకంగా రక్షణకు సంబంధించినటువంటి విషయాలు కానీ, స్టేడియం కానీ, మరి ఈరోజు ఎక్కడ సామాన్యునికి ప్రాణ నష్టం జరగకుండా పాకిస్తాన్ను దెబ్బతీయడం లోపల ఎక్కడ కూడా మరి త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు అనునిత్యం మరి దీన్ని మరి వాచ్ చేస్తూ రక్షణకు సంబంధించినటువంటి మంత్రులు కానీ, అమిత్ షా గారు కానీ, ప్రధానమంత్రి కానీ 24/7 దీన్ని రాత్రి అనక పగలనక ఈ భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడడం లోపల నిరంతరం శ్రమిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఈరోజు కాంగ్రెస్ కామెంట్ చేయడం అనేది ఇది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. వారు ఇన్ని సంవత్సరాలు 60 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించారు కదా, ఏ రోజు మాట తీస్తే ఆ రోజు ఇందిరాగాంధీ మీద చెప్తా ఉన్నారు. ఇందిరాగాంధీ అప్పటి పరిస్థితులు వేరే, ఇప్పటి పరిస్థితులు వేరే. ఈరోజు మరి ప్రపంచంలో ఉండేటువంటి దేశాలన్నీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కూడా వారికి మద్దతు పలుకు ఒక్క దేశం కూడా మరి దీనికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఒక్క దాఖలాలు లేవు. కాబట్టి ప్రపంచం అంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు వెనుకున్నది. అదే రకంగా భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా ఈ యొక్క మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ యుద్ధానికి పూర్తి మద్దతు ఇస్తున్నారు.
అంటే ఏదైతే ఈ ఈ సీజ్ ఫైర్ అనే అంశం కావచ్చు, ఈ ఇరు దేశాల ఒప్పందాలు కావచ్చు, దీనిపైన మొదటిగా ట్రంప్ ట్వీట్ చేయడం దాన్ని ప్రజలందరిలో ఎన్నో అనుమానాలు రేకెత్తిస్తూ ఉన్నాయి. సో ట్రంప్ మొదటగా ట్వీట్ చేయడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు ఒకటే అండి, మనం అనేక సార్లు పాకిస్తాన్ యొక్క వ్యవహార శైలి ఏదైతే ఉందో, మోసం చేయడము, అబద్ధాలు చెప్పడము, మా భారతదేశాన్ని తప్పుదోవ పట్టించడము అనేటువంటిది వాళ్ళకు సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ భారతదేశం ఎప్పుడు కూడా శాంతితోనే మరి ప్రజల యొక్క శ్రేయస్సును కోరేది. కేవలము ఆర్మీకి సంబంధించిన దాని మీదనే మనం యుద్ధం చేసాం కాబట్టి సామాన్యుని ఎక్కడ ఇబ్బంది పెట్టొద్దనేటువంటి దృక్పథంతో అక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి మరి ఆర్మీ చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వారు ప్రధాన మన నేరుగా మన చీఫ్లను మాట్లాడినప్పుడు వారు శాంతి ఒప్పందానికి మేము విరమిస్తాం, ఈ యొక్క యుద్ధాన్ని విరమిస్తామని చెప్పారు. ఇందులో ట్రంప్ గారిది ఏం లేదు. మరి ట్రంప్ గారు జోక్యం చేసుకొని ట్రంప్ గారి ముంగట మోకరిల్లితే మళ్ళీ యుద్ధం ఎందుకు చేసేది, దాన్ని మళ్ళీ మళ్ళీ మనం జవాబు ఎట్లా ఇచ్చినాం. కాబట్టి ఇవన్నీ కల్పితమైనటువంటి విషయాలు కాబట్టి ఇందులో ఏమైనటువంటి నిజం లేనటువంటి విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఇందిరాగాంధీ యొక్క పీరియడ్లో మేము పాకిస్తాన్ ఏదైతే తూర్పు పాకిస్తాన్ ఉందో దాన్ని అప్పుడు బంగ్లాదేశ్గా మార్చగలిగినాం, మేము ఎవరికి భయపడలేదు. ఈరోజు మనకు ఏదైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉందో దాన్ని మనం లాక్కునే అవకాశం వచ్చినా కూడా మోదీ గారు దీన్ని ఎందుకు వదిలేశారు అంటే ఎందుకు వదిలేశారు, వదిలేయాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ ఎందుకు ఏర్పడ్డాయని అంటున్నారు.
భారతీయ జనతా పార్టీ ఒక పార్టీ అండి, ఇది జాతీయవాదంతో ముడిపడినటువంటి పార్టీ, విలువలతో ఉన్నటువంటి పార్టీ. ఆ రోజు కూడా ఇందిరాగాంధీ గారు యుద్ధం చేసినప్పుడు వాజ్పేయి గారు కానీ అద్వానీ గారు కానీ ఆ రోజు రాజకీయాలు చేయకుండా పూర్తిగా దేశం కోసం పనిచేస్తున్నప్పుడు సందర్భం లోపల పూర్తి సహాయ సహకారాలు మరి ఆ రోజు అందించారు. కాబట్టి అన్ని పార్టీల యొక్క మద్దతు ఉంది కాబట్టి ఇందిరాగాంధీ గారు ఏ చర్య తీసుకున్నా కానీ దేశమంతా కూడా ఏ పార్టీలు ఉన్నప్పటికీ అందరూ కూడా ఆ రోజు ముక్త కంఠంతో దాన్ని ఎదిరించేటువంటి పరిస్థితి లోపల నరేంద్ర మోడీ మన అప్పుడు ఉండేటువంటి వాజ్పేయి గారు కూడా దాన్ని సమర్థించారు. కాబట్టి ఆ రోజు ఆ యొక్క యుద్ధాన్ని మనం గెలవడం జరిగింది. అదే రకంగా మనం చూసినాం పివి నరసింహారావు యొక్క ప్రభుత్వం లోపల ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ పై గగ్గోలు పెట్టి మా భారతదేశం లోపల ముస్లింలను మరి హింస పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, కాబట్టి అక్కడ మానవ హక్కులు ఉల్లంఘిస్తున్నారు అనేటువంటి మా విషయం లోపల పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉండే అప్పుడు. కానీ దాని జవాబు చెప్పడానికి వెళ్ళింది ఎవరు? ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి దేశ భద్రతలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానటువంటి పార్టీ, నేషన్ ఫస్ట్ అనేటువంటిది, పార్టీ సెకండ్, సెల్ఫ్ తర్వాత అనేటువంటి 100కు 100కు 100 పాళ్ళు పాటించే పార్టీ భారతీయ జనతా పార్టీ. దీంట్లో రాజకీయాలు చేయాలంటే ఎన్నో చేయొచ్చు, ఎన్నో చెప్పొచ్చు, కానీ ఇది సరైన సమయం కాదు రాజకీయాలు చేసేది. దేశం అంతా కూడా ఒక ముక్త కంఠంతో ఈ యొక్క పరిస్థితులను మరి ఎదిరించాలా. అదే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని ఏదైతే నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి డిసిషన్ అందరూ కూడా మనం అందరం కూడా వాళ్ళ వెనుక ఉండాలనేటువంటి విషయం సందర్భంగా తెలియజేస్తాం.
అదే స్థాయిలో ఇప్పుడు మీరు గతంలో చెప్తున్నట్టు వాజ్పేయి గారు ఏదైతే స్థాయిలో సపోర్ట్ చేశారో అదే స్థాయిలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా సపోర్ట్ చేశారు కదా. మరి అంటే యుద్ధం చేయబోతున్నాం అంటే యుద్ధం యొక్క ప్రకంపనలు రాబోతున్నాయనే సమయంలో మాత్రం నరేంద్ర మోడీ గారు వారితో డిస్కస్ చేయడం జరిగింది. డిస్కస్ చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే యుద్ధం ఆపబోతా ఉన్నారో లేకపోతే ఆ సీజ్ ఫైర్ని పెట్టబోతా ఉన్నారో ఆ టైంలో ఎందుకు అన్ని పార్టీని ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి అందరికి ఎందుకు డిస్కస్ చేయలేదు?
ఇది పూర్తిగా ఆర్మీ పరిధిలో ఉన్నటువంటి విషయం. అది పూర్తిగా మరి మనం యుద్ధం విరమించుకున్న పరిస్థితి కాదు. కేవలం 48 అవర్స్ దాన్ని హోల్డ్లో పెట్టారు. అంత మాత్రానికి అన్ని పార్టీలను పిలవాలంటే అది సాధ్యం కానటువంటి విషయం. అది ఎప్పుడైతే ఆర్మీ పరిధి దాటి వారు చెప్పినటువంటి విషయం ఏదైతే ఆర్మీ పరిధి దాటినప్పుడు రాజకీయపరమైనటువంటి కామెంట్స్ చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయం సందర్భంగా నేను తెలియజేస్తాను.
మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఈటల గారు ఉన్నారో ఈటల వర్సెస్ జగ్గారెడ్డి నడుస్తుంది, ఎట్లా చూస్తారు దీన్ని?
అక్కడ ఉన్నది ఏంటంటే కేవలం రాజకీయం చేయడము, భారతీయ జనతా పార్టీని బదనాం చేసేటువంటి ఒక ప్రక్రియ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఈ రాష్ట్రం లోపల పరిపాలన మొత్తం స్తంభించింది, విఫలమైంది, నాయకత్వ లోపం డైరెక్ట్గా కనిపిస్తున్నది. వారు ఏదో ఒక bjp పార్టీని మీద కామెంట్ చేసి వాళ్ళ పాపులారిటీ కోసం ప్రయత్నిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు తప్పుపడ్డాలా లేదు ప్రజల్లో ఉన్నామని చూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్పితే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయండి వాళ్ళకు. ఈరోజు ప్రభుత్వం లోపల మరి ఏ యంత్రాంగం కూడా కరెక్ట్గా పనిచేసేటువంటి పరిస్థితి లేదు. వారిపైన ఎటువంటి రాజకీయమైనటువంటి మంత్రులు కానీ మిగతా వారు కమాండ్ లేదు. అలాంటి పరిస్థితుల లోపల తెలంగాణ రాష్ట్రం లోపల ప్రజలు విసిగిపోయి ఉన్నారు. దీన్నేదో కామెంట్స్ పనికిరాని విషయాలు ఈరోజు చెప్పి రియల్ ఎస్టేట్ పూర్తిగా స్తంభించినటువంటి విషయం ఏ సామాన్యుడు అడిగినా చెప్తాడు. ఈటల రాజేందర్ గారు చెప్పాల్సిన పని లేదు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ సాధారణ పౌరునైనా కానీ ఈరోజు నేను చెప్తా ఉన్నాను, సామాన్యుడు డబ్బులు సంపాదిస్తే బ్యాంకులో పెట్టిన తర్వాత మిగతాది ప్రాపర్టీ పరంగా డబ్బులు ఏంది ల్యాండ్ మీద పెడతారండి. ఈరోజు ఒక పెళ్లి చేయాలన్నా, ఇంకో డెవలప్మెంట్ చేయాలన్నా, ఇల్లు కట్టాలన్నా ఒక ప్రాపర్టీ అమ్మితే కానీ ప్రాపర్టీ కానీ మధ్యతరగతి మామూలు ఒక పౌరుడు ఈరోజు వారి ఫైనాన్షియల్ స్థితిగతులు చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ముందు అవి చక్కబెట్టాలనేటువంటి విషయం ఈ సందర్భంగా నేను సలహా ఇస్తాను వాళ్ళకి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.